రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ 2024 సార్వత్రిక ఎన్నికలకు జగ్గంపేట నియోజకవర్గ ఎన్నికల కోఆర్డినేటర్ ఎస్వీఎస్ అప్పలరాజు పుట్టినరోజు వేడుకలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ సతీమణి జగ్గంపేట కోఆపరేటివ్ రూరల్ బ్యాంక్ మాజీ చైర్మన్ జ్యోతుల మణి ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి ఎస్వీఎస్ అప్పలరాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. జగ్గంపేట నియోజకవర్గంలోని 4 మండలాల నుంచి అధిక సంఖ్యలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరై కేక్ కట్ చేయించి పూలమాలలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
బృహత్సామక్షత్రభద్రవృష్టియం దృష్టభోజ సుపదముగ్రవీరం ఇంద్రస్తోమేన మధ్యమిదం వాజేన సకరేణ రక్షా. ఓం నవో నవో భవతి జాయమానో హన్నాంకేతరుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమహాస్థిరతి దీర్ఘమాయుః సవితా పశ్యాతాత్ సవితా పురస్తాత్ సవితో ధరాత్తాత్ సవితా ధరాత్తాదు సవితా సవితో సవితా నో రాసతాం దీర్ఘమాయుః శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపరిగమో భవతి శతమితి శతమిదం దీర్ఘమాయుః మరుతయేనా వర్ధయంతి శతమేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతమిదం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ ప్రజశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచన రోచమాన శోభన శోభమాన కళ్యాణ యజమానస్య సకల శ్రేయో వివృద్ధి సిద్ధిరస్తు యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు తథాస్తు.
పైకి వెళ్ళి పడిపోతాం. పైకి వెళ్ళి పట్టు, పైకి వెళ్ళి పట్టు.
وتبلغنا بها أقصى الغايات من جميع الخيرات.
व या हलल मुश्किलात अग़िस्नी अग़िस्नी या इलाही इन्नका अला कुल्लि शैइन क़दीर। करीम और पाक करीम है, करम फरमा, तू रहीम है, रहम फरमा। ऐ परवरदिगार खालिक़ कायनात, तेरे बंदे जनाब एस सफल राय की जो है आज बर्थडे दिन है। मौला करीम आज जो है उसके खुशी का दिन है। मौला करीम उसके उम्र में बरकत अता फरमा, रहमत अता फरमा। ऐ परवरदिगार आलम।
Happy birthday to you.
Hello hello, చేతులు దింపు, చేతులు దింపు.
కొంచెం వెనక్కి.
వెనక్కి నుంచి.